హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటాలతో ఉల్లిపాయ తొక్కు పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుందండి. అసలుకే బయట వర్షాలు పడుతున్నాయండి. ఇంట్లో వేడిగా ఈ టమాటా తొక్కు పచ్చడిని అయితే ట్రై చేసేద్దామండి. ఈ టమాటా తొక్కు పచ్చడి ఆలూ ఫ్రైలో, చికెన్ ఫ్రైలో సూపర్ టేస్టీగా ఉంటుందండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి. అలాగే కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. పదండి, బోరు కొట్టించకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఈ ఉల్లిపాయ చింతపండు టమాటా తొక్కు పచ్చడికి కావలసిన ఐటమ్స్ అండి: టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కొత్తిమీర, ఉల్లిపాయలు, అలాగే జీలకర్ర అండి. జీలకర్రని వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి పచ్చడి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా మజ్జిగ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలా చేసేవారండి. చక్కగా వారం కూడా నిల్వ ఉండేదండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ ఉల్లిపాయ తొక్కు పచ్చడి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. అలాగే ఈ పచ్చిమిర్చిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో జీలకర్రను యాడ్ చేసుకుందామండి. జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మా వీడియో ఒక్కసారి చివరి వరకు చూసి ట్రై చేసేయండి. చాలా చాలా బాగుంటుందండి ఈ ఉల్లిపాయ తొక్కు పచ్చడి. సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పచ్చిమిర్చిని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుని ఇదే ప్యాన్లో కొంచెము మగ్గిన టమాటాలు, కొంచెం పచ్చి టమాటాలను వేసుకోవాలండి. అప్పుడే చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. ఈ టమాటాల్లో వాటర్ ఉంటాయి కదండి, వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అయితే బాగా ఉల్లిపాయల్లో ఇంకిపోయాయి కదండి. ఇప్పుడైతే ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందాము. రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. బాగా మగ్గించుకోవాలి ఈ టమాటాల్లో. పచ్చి వాసన పోయేంత వరకు మెత్తగా మగ్గించుకుంటే గుజ్జులాగా సూపర్ టేస్టీగా ఉంటుందండి పచ్చడి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకుందాము. బాగా మగ్గించుకుందామండి ఈ ఆయిల్లో అయితే. అలాగే ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చిన్న సైజు ఉల్లిపాయ అంత చింతపండును కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ ఉల్లిపాయ తొక్కు పచ్చడి. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఇలా చేసేవారండి. చాలా చాలా టేస్ట్గా ఉండేది, నిల్వ కూడా ఉండేదండి, అస్సలు పాడయ్యేది కాదు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి ఈ ఉల్లిపాయ తొక్కు పచ్చడి.
చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అలాగే కొత్తిమీర తరుగును కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఉల్లిపాయ తొక్కు పచ్చడి. మీరు కూడా మా వీడియో ఒక్కసారి చివరి వరకు చూసి ట్రై చేసి కామెంట్ చేయటం, అలాగే మీరు ట్రై చేయటం అస్సలు మర్చిపోవద్దండి. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇంకొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. ఎంత జీలకర్ర వేసుకుంటే అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయ తొక్కు పచ్చడి టమాటాలతో చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. చూడండి, బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనిద్దామండి. ఒక పదిహేను నిమిషాల పాటు ఇలా పక్కన పెట్టేసుకుందాము చల్లారేంత వరకు. ఇప్పుడైతే రోల్ని తీసుకుందామండి. ఈ పచ్చిమిర్చి ముక్కలను కొంచెం ఉప్పు వేసి కచ్చా పచ్చగా దంచుకుందామండి. మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదండి ఈ ఉల్లిపాయ తొక్కు పచ్చడికి. ఉల్లిపాయ టమాటాల తొక్కు పచ్చడి అండి. ఇలా బరకగా దంచుకుంటే సరిపోతుందండి. మెత్తగా దంచుకుంటే టేస్ట్ ఉండదండి. ఈ ఉల్లిపాయ టమాటా తొక్కు పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ టమాటా ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా అయితే దంచేసుకుందామండి. ఇది ఈ పచ్చడి వేడి వేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే వేడి వేడి రైస్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొంచెం కొంచెం టమాటా ముక్కలను వేసుకుంటూ ఇలాగా ఈ పచ్చడిని అయితే నూరేసుకుందామండి. ఇన్ని రోజులు ఇలాంటి మంచి పచ్చడిని అయితే మిస్ అయిపోయాము అని అనుకుంటామండి. ఏ కర్రీ లేకపోయినా ఈ పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ టమాటా ఉల్లిపాయ తొక్కు పచ్చడి మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందామండి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే సగం ఉల్లిపాయను కూడా వేసుకొని ఇలా దంచుకుందామండి కచ్చా పచ్చాగా. కొత్తిమీరను కూడా వేసుకొని బాగా పచ్చడిని అయితే నూరేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి ఈ ఉల్లిపాయ టమాటా తొక్కు పచ్చడి. ఈ పచ్చడి అయితే తాలింపు కూడా పెట్టుకోవచ్చండి, కానీ నేనైతే తాలింపు వేయట్లేదు. ముందుగానే మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం కదండి అన్నీ టమాటాలను, ఉల్లిపాయలను, పచ్చిమిర్చిని, అందుకనే తాలింపు అయితే వేయట్లేదండి. ఇలా నూరుకుంటే సరిపోతుందండి. ఇలా ఈ పచ్చడి ఇష్టపడని వాళ్ళు బాగా మెత్తగా కూడా నూరుకోవచ్చండి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా కనుక తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుందండి.
వేడివేడి అన్నంలో, ఇడ్లీలో చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని తింటే ఆలూ ఫ్రైలో, చికెన్ ఫ్రైలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ టమాటా పచ్చడి. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. ఈ ఉల్లిపాయ టమాటా తొక్కు పచ్చడి ఇలా చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. మెత్తగా కూడా నూరుకోవచ్చండి, ఇలాగా తొక్కు తొక్కులాగా కూడా నూరుకోవచ్చు. Thanks for watching అండి. బాయ్ అండి.